నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. డిప్యూటీ సీఎం pavankalyan గారి చిన్న కుమారుడు MarkShankarకు అగ్ని ప్రమాదంలో గాయాలైనట్టు సమాచారం. రష్యా యువతి అన్నా లెజనోవా గారిని ఆయన మూడో వివాహం చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ దంపతుల కుమారుడే MarkShankar. MarkShankar singaporeలో చదువుకుంటున్నాడు. pavankalyan గారి ఫ్యామిలీ singaporeలో ఉంటుంది. అందుకనే వాళ్ళ ఇద్దరు పిల్లలు కూడా అక్కడే విద్యాభ్యాసం చేస్తున్నారు. MarkShankar చదువుకుంటున్న స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో MarkShankarకు కాళ్ళు చేతులకు గాయాలయ్యాయి. అట్లనే అగ్ని ప్రమాదం కారణంగా ఒక్కసారిగా దట్టమైన పొగ వ్యాపించడంతో ఆ పిల్లాడి ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళినట్టు సమాచారం. దీంతో అతను ఊపిరి తీసుకోవడం కొంచెం ఇబ్బంది పడుతున్నట్లు మనకు జనసేన వర్గాల ద్వారా తెలిసింది. ఈ ప్రమాదం జరిగిన సమయానికి pavankalyan గారు ఉత్తరాంధ్ర పర్యటనలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నారు. ఆయన వెంటనే singaporeకు వెళ్తారనే ప్రచారం జరుగుతున్నప్పటికీ ముందస్తు కార్యక్రమాలు ఫిక్స్ కావడం వల్ల వాటిని పూర్తి చేసుకొని పోతానని చెప్పినట్టు విశ్వసనీయ సమాచారం. పిల్లవాడి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఆయన కార్యక్రమాలను రద్దు చేసుకుని singaporeకు పోవడమా, లేదా పరిస్థితి కుదురుగా ఉంటే ఆయన కార్యక్రమాలను పూర్తి చేసుకుని ఈరోజు సాయంత్రానికి singaporeకు వెళ్ళడమా అనేది ఆధారపడి ఉంటుంది. కానీ MarkShankar ఆరోగ్య పరిస్థితి మరీ అంత ఆందోళన పడాల్సిన అవసరం లేదన్నట్టు జనసేన నాయకులు చెప్తున్నారు. ఆ పిల్లవాడి ఆరోగ్యం బాగుండాలని, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని మనమందా కోరుకుందాం. ధన్యవాదాలు.